Hello guys, welcome to my channel. So ఈరోజు వచ్చేసరికి ఏంటంటే ఈరోజు monday కదా, సో monday market ఉంది. సో దానికోసం అని చెప్పేసి నేను మార్కెట్కి వెళ్ళి వచ్చానన్నమాట. సో వచ్చిన తర్వాతకి ఏంటంటే మార్కెట్లో నేనేం పర్చేస్ చేశాను అనేది మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అనేది చేయాలి అనుకుంటున్నాను. అంతకంటే ముందు please like, share, subscribe to my channel. So ఇప్పుడు నేను మార్కెట్లో ఏం కొన్నానో ఒక్కొక్కటిగా మీకు చూపించేస్తాను. Done. So ready. So ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఏంటంటే నేరేడుకాయలు, ఓకేనా. ఇవి వచ్చేసరికి నేరేడుకాయలు అనమాట. అండ్ అరకిలో వచ్చేసరికి సెవెంటీ రూపీస్ పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీన్ని బుడం కాకరకాయ అంటారు. ఇది వచ్చేసరికి ఫార్టీ రూపీస్ హాఫ్ కిలో, ఇది హాఫ్ కేజీ. అండ్ వంకాయలు అనమాట. చూసారా ఎంత బాగున్నాయో వంకాయలు, చూడండి ఎంత బాగున్నాయో వంకాయలు. సో ఇవి వచ్చేసరికి అరకిలో అండి, ట్వంటీ రూపీస్. సో ప్రైజెస్తో చెప్తున్నాను. అండ్ ఇవి బజ్జీ మిర్చి టెన్ రూపీస్ పావు. Oh sorry. So capsicum ten rupees పావు. ఈసారి చాలా కాస్ట్ పడ్డది ఏంటంటే tomatoes fifty rupees K G, two K Gs ఇవి. దొండకాయ అండి ట్వంటీ రూపీస్, దొండకాయలు twenty. And carrot also twenty rupees. Carrot తీసుకున్నాను twenty rupees kilo. And so ఇది వచ్చేసరికి ఎంతమందికి ఐడియా ఉంది? సో ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం. వచ్చేసింది. సో ఇది ఐడియా ఉందా మీకు? దీని నేమ్ ఏంటో ఐడియా ఉంటే కింద కామెంట్లో పెట్టేసేయండి. సో చూసేద్దాం ఈ దీని నేమ్ ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారు అనేది. సో ఇది వచ్చేసరికి నేను బుజ్జిదాని కోసం తీసుకున్నాను. సో వెజ్ బిర్యానీ అట్లాగా బుజ్జిదాని కోసం చేయొచ్చు అని చెప్పేసి తీసుకున్నాను. ఎప్పుడు ఉన్నా కానీ one twenty K G, one thirty K G and ఒక్కొక్కసారి అయితే టూ హండ్రెడ్ కేజీ కూడా ఉంటుండే. సో అందుకోసమని ఈసారి తక్కువ ఉంది. అండ్ ట్వంటీ రూపీస్ పావు, హాఫ్ కిలో వచ్చేసరికి ఫార్టీ రూపీస్. అది వచ్చేసరికి హాఫ్ కిలో తీసుకున్నాను ఫార్టీ రూపీస్. అండ్ సో తోటకూర ఈసారి కూడా ఫ్రెష్గా ఉంది. మేము ఫస్టే తీసుకోవడం వల్ల కొంచెం వాడిపోయింది, అయినా కానీ పర్లేదు బాగానే ఉందండి. టెన్కి టూ. ఇది ఇదైతే ఎప్పుడు లాస్ట్కి వెళ్ళినా కానీ సేమ్ అదే ప్రైస్కి వచ్చేస్తుంది. అండ్ బీట్రూట్ అండి, బీట్రూట్ బీట్రూట్ వచ్చేసరికి ఎంత అంటే half kilo and thirty rupees ఇది.
లాస్ట్కి వచ్చేసరికి పోయింది, కవర్ ఊడిపోయింది. స్వీట్ పొటాటో, ఇది కూడా బుజ్జిదాని కోసమే తీసుకున్నాను. స్వీట్ పొటాటో స్వీట్ పొటాటో చాలా బాగుంటుంది అంటారు. I mean పిల్లలకి చాలా గ్రోత్ బాగుంటుంది. If in case మీ పిల్లలకి ఇంకా స్టార్ట్ చేయకపోతే సిక్స్ మంత్స్ ప్లే ప్లస్ బేబీస్కి ఈ ఈ స్వీట్ పొటాటో అనేది తినిపించవచ్చు. సో మీరు కూడా if in case try ఇంతవరకు తినిపించకపోతే ప్లీజ్ బేబీకి మంచి స్టార్ట్ చేయండి. సో చాలా హెల్తీ అండ్ ఆల్సో పిల్లల గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ స్వీట్ పొటాటో. సో ఈ స్వీట్ పొటాటో మీ డైట్లో ఫాలో చేయండి, I mean పిల్లల డైట్లో ఫాలో చేయండి. And last but not the least, అది లాస్ట్ అంటే లాస్ట్ కాదు, ఈ సంచిలో లాస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఆల్బుక్రా. మీకు ఐడియా ఉందా ఈ ఆల్బుక్రా? సో ఇది వచ్చేసరికి చాలా చాలా టేస్టీగా ఉంది, కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా టేస్ట్ ఉంటుంది. సో నాకు చాలా ఇష్టం. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చాలా బాగా తిన్నాను. ఇదే టైంలో నాకు ఎగ్జాక్ట్గా near seven to seven months, seven and half or seven months last last year ఇదే టైంకి. సో అప్పుడు ఆల్బుక్రా బాగా తినేదాన్ని. నేను గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు ఏమన్నారు అంటే ఆల్బుక్రా ఎక్కువ తీసుకోకూడదు, సో అంటే వాతం అలా అంటారు కదా, సో అలా చెప్పారు. ఇది ఒకటి వచ్చేసరికి ఇంకొకటి నేరేడుకాయలు కూడా చెప్పారనమాట, వాతం అవుతుంది సో ఎక్కువ తీసుకోకూడదు అని చెప్పేసి. కాకపోతే ఇది సీజనల్ కదా, సో సీజనల్కి ఏంటంటే చాలా తక్కువ ప్రైస్కి దొరుకుతుంది. ఇది వచ్చేసరికి పావు కిలో ట్వంటీ ఫైవ్ రూపీస్. మేము ఇది ఫస్ట్లోనే తీసేసుకున్నాం ఎక్కడ అయిపోతాయా అని. కాకపోతే లాస్ట్కి వస్తుంటే వాడు ఫార్టీ రూపీస్ హాఫ్ కిలో చేశారు. సో నాకైతే నిజంగా అయ్యా షెట్ ఫార్టీ రూపీస్ అయితే మనం ఇంకో అంటే ఇంకో పావు తీసుకునేదాన్ని ఫార్టీ అయితే, ట్వంటీ ఫైవ్ కదా ఎందుకు ఒక్కదానికి అని చెప్పేసి అనిపించింది అంత కాస్ట్. సో పావు తీసుకున్నా, it's okay, అప్పుడప్పుడు అలా అలా అవుతాయి, సో ఓకే అనిపించింది. సో తీసుకున్నాను. ఆ ప్రెగ్నెన్సీ టైంలో కూడా బాగా తిన్నాను. నాకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చేంజ్ అవ్వలేదు. సో చాలా బాగా అనిపించింది. సో నాకు చాలా అంటే నాకు కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా అంటే చాలా ఇష్టం. మా హస్బెండ్కి ఏంటంటే కొంచెం స్వీట్నెస్ బాగా ఇష్టపడతారనమాట, స్వీట్ బాగా ఇష్టపడతారు. నాకు ఏంటంటే ఓకే ఇష్టం, బట్ ఏంటంటే స్వీట్లో కొంచెం తినగానే నాకు ఏమవుతుందంటే ఎక్కువ స్వీట్నెస్ అయిపోయి కొంచెం అదో రకంగా అయిపోతుంది. బట్ మా హస్బెండ్కి అలా కాదు, స్వీట్స్ చాలా బాగా తింటారు. And cakes, cookies and mangoes అంటే కూడా చాలా ఇష్టము. తన కోసం అని చెప్పేసి సపరేట్గా ఈరోజు వేరే మ్యాంగోస్ తీసుకున్నాము. సో చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే మాకు వచ్చేసరికి బంగనపల్లి ఇక్కడ దొరకవు, అయిపోయింది సీజనల్ లాస్ట్, దాంతో లాస్ట్ అనమాట. మేమేమనుకున్నామంటే లాస్ట్ వీక్ మేము వెళ్ళలేదు monday మార్కెట్కి, సో ఎందుకు అవసరం లేదు, vegetables అన్నీ ఉన్నాయి అని చెప్పేసి పోలేదు. సో ఏమైందంటే అక్కడితో లాస్ట్ అయిపోయినాయి. ఈసారి వేరే దొరికాయి. I think ఇవి రసాలు అనుకుంటా, నాకు ఐడియా లేదు. కాకపోతే గట్టిగా ఉన్నాయి, కొంచెం మెత్త మెత్తగా కొంచెం గట్టిగా ఉన్నాయి. చూపిస్తాను ఒకటి ఓపెన్ చేసి. సో మీకేమైనా నేమ్ తెలిస్తే చెప్పండి. సో నాకైతే నా నేనైతే రసాలనే అనుకుంటున్నా. I mean దీంట్లో కూడా కొన్ని రసాలు ఉంటాయి కదా, ఇవి ఇవైతే బంగనపల్లి కాదండి.
సో ఇవైతే బంగన్పల్లి కాదు. సో మీకు ఏమైనా నేమ్ తెలిస్తే ప్లీజ్ కామెంట్లో మెస్ పింక్ చేయండి, ఓకేనా? ఇవైతే బంగన్పల్లి అయితే పక్కా కాదు, హండ్రెడ్ పర్సెంట్ షూర్. దీని నేమ్ సపరేట్ ఉంటుంది, కానీ చూడ్డానికి మాత్రం ఒకేలా ఉంది, బంగన్పల్లిలా ఉంది. But this is not Banganapalli. So మీకు నేమ్ తెలిస్తే చేయండి. సో లాస్ట్ టైం మేము తీసుకున్న మామిడికాయలో ఇలా మచ్చు ఉంటే పుచ్చు వచ్చింది. పుచ్చు మీన్స్ కొంచెం ఖరాబ్ అయినట్టుగా ఉంది, కాకపోతే కాయంత బాగుండే. కాకపోతే ఈసారి మీకు కోసి చూపిస్తాను, ఇక్కడ ఎట్లుందో చూద్దాం ఈసారి. మేమైతే ఇది వచ్చేసరికి ఒక చోట హండ్రెడ్కి టూ కేజెస్ అండ్ ఇంకో చోట వచ్చేసరికి టూ అండ్ హాఫ్ కేజెస్ ఇచ్చారు. సో మాకు తెలుసు కదా మ్యాంగో సీజన్ వస్తే మ్యాంగో మ్యాంగో అనిపిస్తుంది. సో మ్యాంగోస్ బాగానే తీసుకున్నాం మేము. అండ్ చెప్పా కదా ఒక దగ్గర టూ కేజెస్ అండ్ ఇంకో చోట వచ్చేసరికి టూ అండ్ హాఫ్, ఇది వచ్చేసరికి టూ అండ్ హాఫ్ కేజెస్, ఇది టూ కేజెస్ ఇందాక చూపించింది two kgs and two and half. ఎంత అయినా ఇప్పటికీ గెస్ చేయండి టోటల్ మా వీక్ ఎంతో గెస్ చేసేసేయండి. అంత లోపల ఇంకా చూపిస్తాను vegetables. ఓ సారీ ఇంకా ఉన్నాయి. కాకరకాయలు మా హస్బెండ్కి చాలా ఇష్టం. నేను చేసే కాకరకాయ అంటే ఇంకా చాలా ఇష్టంగా తింటారు మా హస్బెండ్. ఈసారి రెసిపీ మీకు కూడా పోస్ట్ చేస్తాను. అండ్ ఆల్సో ఇది వన్ కేజీ థర్టీ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బెండకాయలు. సో మా హస్బెండ్ బెండకాయ తినరు, ఎలా చేసినా అసలు అస్సలు ముట్టుకోరు. ఫ్రై చెయ్యి అండ్ హోస్టల్ హోటల్ స్టైల్ మనం నార్మల్గా ఆయిల్లో వేయించి తీస్తారు కదా, సో అలా చేసినా తినరు. ఎలా చేసినా అస్సలు బెండకాయ ముట్టుకోరు, ఎందుకంటే నచ్చదు అంటారు. సో ఇది వచ్చేసరికి ఎంత పడింది, ఫిఫ్టీన్ రూపీస్. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే కవర్ చినిగిపోయింది, it's okay, మీకోసం చూపిస్తా. నేనే చించే నేనే చించేసా ఇంతకు వస్తుంటే. సో ఇది వచ్చేసరికి దసేరి, మీకు ఐడియా ఉందో లేదో, చిన్న దసేరి. ఇవి రసాలు, దసేరి రసం అంటే పోసుకొని కూడా తినొచ్చు, నాకు చాలా ఇష్టం. లాస్ట్ టైం ఇదే టైంలో నేను దసేరి ఇక్కడ సపరేట్ యాప్స్ ఉంటాయి ఇక్కడ, డైరెక్ట్ ఏంటంటే అక్కడ రైతు దగ్గర నుంచి మాకు నైట్ మీరు పెట్టుకున్నారనుకోండి, లెవెన్ లోపు ఆర్డర్ పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మీ డోర్ స్టెప్ కింద పెట్టేసి వెళ్ళిపోతారు. సో అప్పుడు దసేరి కాయలు బాగా తిన్నాను. సో మళ్ళీ one after one year first time Dasheri taste చేసి ఎలా ఉందో చెప్పేస్తాను మీకు కూడా. సో దసేరి అన్నమాట. అండ్ ఇంకేమైనా ఉన్నాయా? అంతే అండి మా షాపింగ్ దసేరి అయిపోయినాయి అంతే. సో ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే please like, share, subscribe to my channel. So ఏంటంటే మీరు ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఎవ్రీ వీక్ అనేది మేము వెళ్తాము. If in case one week మీకు అంటే ఉన్నాయనుకోండి vegetables, ఇంకా వన్ వీక్ వెళ్ళాము, ఏమేమి కావాలి అనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకుంటాం. వన్ ఆర్ టూ అలా ఉంటే వెళ్ళాము, ఇంకెక్కువ ఉన్నాయనుకోండి ఖచ్చితంగా మార్కెట్కి వెళ్ళి తెచ్చేసుకుంటాం అనమాట. ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ ఉన్నాయి, కాకపోతే దీంట్లో ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయి, మ్యాంగోస్. <laughs> సో అలా అనమాట ఈ ఈ వీడియో. సో Less end of the end చేసేద్దాం video. So please like, share, subscribe to my channel. So ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసేసేయండి, నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసేసుకోండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వచ్చేస్తుంది. So thank you so much guys, thank you.